నమస్తే అండి వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
మీరు పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీలో 12కు 12 వార్డు గెలుచుకోవడంలో మీ పాత్ర చాలా కీలకంగా ఉందని బయట మాట్లాడుకుంటున్నారు ప్రజలు. దానికి మీరు పడ్డ కష్టం ఏంటి? కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఇక్కడ?
ముందుగా కాంగ్రెస్ పార్టీకి ప్లస్ ఈ విజయంలో పాల్గొన్నటువంటి జానంపేట గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ మేము గొప్పగా చేసింది ఏమి లేదు. కాంగ్రెస్ పార్టీ పాయం గారు, మా ఎమ్మెల్యే గారు పాయ వెంకటేశ్వర్లు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ మాకు చాలా ఉపయోగపడి అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాం. అలాగే మా జానంపేట గ్రామంలో ఇవాళ యువతంతా కూడా కాంగ్రెస్ పక్షాన్ని నిలబడింది. చక్కగా టీం వర్క్ చేయగలిగాం. టీం వర్క్ చేసి మంచి మెజార్టీ సాధించుకోవడంలో మేమందరూ సమిష్టిగా పనిచేసి ఈ విజయాన్ని సాధించామని చెప్పడానికి నాకు ఏమాత్రం సందేహం లేదు. అది కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మాకు ఈ సర్పంచ్ అభ్యర్థిగా మేము నిలబెట్టుకున్నటువంటి ఉమామహేశ్వర్ గారు గతంలో ఎంపీపీగా చేసి ఉన్నారు. ఆమెకి గవర్నమెంట్ ఆఫీసర్లతో పరిచయాలు కానివ్వండి, ఈ మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజలతో ఉన్న సంబంధాలు కానివ్వండి, మా గ్రామ పంచాయతీకి ఉపయోగపడతాయని ముందు ఆలోచనతో ఆమెను మేము సర్పంచ్గా అభ్యర్థిగా ఎంచుకోవడం జరిగింది. అది మాకు బాగా మా గెలుపుకి బాగా సానుకూలంగా ఉంది. అలాగే యువతలో మంచి మంచి అభిప్రాయం ఉన్నటువంటి మా రాజేష్, ఆ రాజేష్ను కూడా ఫస్టే మేము ఉప సర్పంచ్ అనుకొని బరిలో దిగాం. అనుకున్నవన్నీ కూడా ప్రజలు దీవించి అత్యధిక మెజార్టీతో మా సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని గెలిపించినందుకు వాళ్ళిద్దరికి కూడా ఫస్ట్ నేను thanks చెప్తున్నాను. అలాగే S3 news channel వారికి ఈ ముఖంగా ఈ సమావేశం ముఖంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇది అందరి సమిష్టి కృషి వల్ల గెలిచింది. దీంట్లో పాయం గారు మాకు 100కి 100% చాలా సపోర్ట్గా ఉంటారు. భవిష్యత్తులో కూడా మాకు సపోర్ట్గా ఉండి అన్ని రకాల పనులు చేసి పెడతానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయనకు కూడా మా జానంపేట గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
రెండో విషయం ఏంటంటే సార్, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో ముఖ్యంగా మీ ఆధ్వర్యంలో చేరికలు బాగా జరిగినాయి. ఆ చేరికలు చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా కొన్ని హామీలు ఇచ్చి ఉంటారు. ఆ హామీల్లో నెరవేర్చడానికి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు ఇప్పుడు గెలిచారు కాబట్టి?
ఇది వాస్తవం అండి. మేము హామీలు ఇచ్చింది గవర్నమెంట్ పరంగా ఇప్పుడు లబ్ధి పొందుతున్న ఉచిత పథకాల గురించి వాళ్ళు అనుభవిస్తున్నారు, అది గుర్తు చేశాం.
ఇందిరమ్మ ఇళ్ళు మెయిను. అవి మా ఎమ్మెల్యే గారి ద్వారా, మాది మేజర్ పంచాయతీ సార్, వెనకబడ్డ ఏరియా సార్, మాకు ఇంకా కావాలి అని ఆయన్ను ఒప్పించుకున్నాం. ఒప్పించుకొని మా ప్రజలకి పూర్తి హామీ ఇచ్చాం. ఆ విషయంలో ఎట్టి పరిస్థితిలో ఆ హామీని నిలబెట్టుకుంటాం. ఇప్పుడు గతంలో మాకు 75 ఇళ్ళు ఇచ్చారు పాయం గారు, ఈసారి దానికి డబల్ ఇస్తా అన్నారు. ఈ డబల్ ఇల్లు ఇవ్వటం వల్ల మా గ్రామంలో పూరి గుడిసె అనేది ఉండకోకుండా ఇందిరమ్మ ఇళ్ళు పూర్తి అవుతాయి. ఒక్క పూరి గుడిసె కూడా ఉండదు. ఆ హామీని పాయం గారు నిలబెట్టుకుంటానని చెప్పారు. మళ్ళీ మొన్న వచ్చిన ఎలక్షన్ సందర్భంలో కూడా చెప్పారు. ఇవాళ మా సర్పంచ్ని గెలిపించుకెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు అనుకున్న మాట అనుకున్నట్టు మీరు ఇవ్వండి, నేను చేసి చూపెడతానని హామీ ఇచ్చారు. ఆ పరంగా మేము ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి, గతంలో జరిగిన అవకతవకలు వాటిని పద్దాక శత్రువుని విమర్శించడంలో ఉపయోగం లేదని మా అభిప్రాయం. కానీ మేము స్టేబుల్గా ఉంటాం. అనుకున్నది అనుకున్నట్టుగా ప్రతి పైసా మా గ్రామ పంచాయతీ కొరకు ఖర్చు పెట్టి మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.
రెండో విషయం సార్, నేను మీతో పాటు ప్రయాణం చేసేటప్పుడు మీరు ఎస్సీ కాలనీకి వెళ్ళినప్పుడు ఒక చిన్న అడిగారు పాయం గారిని. ఏమడిగారు అంటే, సార్ ఇక్కడ యువతకి బీటీపీఎస్లో ఉపాధి కల్పించండి, జాబ్ మేళాల అవకాశం కల్పించండి అన్నారు. ఆ దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తారా ఇప్పుడు?
మేము ఆ రోజే ప్రజల దగ్గర అన్నమాట ప్రకారం మళ్ళీ పాయం గారిని కలవడం జరిగింది. సరే వెంకటేశ్వరరావు, ఇప్పుడు ఈ ఎలక్షన్లు ఈ హడావుడిలో మనం చెప్పిన దాన్ని జరగకపోవచ్చు, ఈ హడావుడిలో ఉన్నాం. కంప్లీట్గా శ్రద్ధ పెట్టి దాని మీద దృష్టి పెట్టి చాలా కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, మన యువకులు ఎవరున్నా కూడా జాయిన్ చేద్దాం. అవసరం అనుకుంటే ఐటీసీకి వెళ్తానంటే అక్కడ కూడా మనకు అవకాశం ఉంది, అక్కడైనా మన యువకులను జాయిన్ చేద్దామని చెప్పి మా ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది.
Thank you sir.
Welcome, thank you.
నమస్తే అండి రాజేష్ గారు.
నమస్తే సార్.
ఇక్కడ మీరు ఉప సర్పంచ్గా జానంపేటకి ఎన్నికయ్యారు.
అవును.
మీరు ఉప సర్పంచ్గా ఎన్ని వార్డు, అందరూ 12 వార్డులు అంటే 12 కాదు 12 మంది బలపరిచారు మీకు.
అవును.
మీరు గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు ఏ హామీలతో ప్రజల్లోకి వెళ్ళారు? ఎలా విజయాన్ని సాధించారు?
హామీలు అంటే ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి హామీలు మేము ఇవ్వకముందే మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన పథకాలని ఆటోమేటిక్గా వాళ్ళకి ప్రొవైడ్ చేశాం. అట్లాగే ఇప్పుడు నీటి సమస్య తీర్చాం, రోడ్లు పోసాం. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలోకి వచ్చేసరికి ఆనెస్ట్గా పనిచేసి మా కార్యకర్తలు కానీ మేము కానీ అందరం మూకుమ్మడిగా చేసి ముఖ్యంగా అర్హులందరికీ ఇల్లులు ఇచ్చాం మేము.
పార్టీలకు అతీతంగా.
పార్టీకి అతీతంగా వాడు బీఆర్ఎస్ఆ లేకపోతే ఇంకోటా ఇంకోటా అని చూడలేదు. ఆ అభిమానంతోనే మమ్మల్ని ఎన్నుకొని ఎన్నడూ లేని గత 35 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందంట, మాకు తెలియదు అది. అది ఇప్పుడు ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకొని మమ్మల్ని 12 వార్డులకు 12 వార్డులు కూడా మా అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించి చేశారు కాబట్టి మా మీద కృతజ్ఞత వాళ్ళు చూపెట్టారు. కాబట్టి మేము రేపొద్దున వాళ్ళకి ఎట్టి అవసరమైన మంచి కానీ చెడు కానివ్వండి ముందుండి మేము వాళ్ళకి కూడా సహకారాలు అందించగలుగుతాం.
ఇప్పుడు యువత నుంచి మీరు ఎక్కువగా యువత కీలకం ఇక్కడ ఓట్లు, యువత నుంచి మీకు ఎటువంటి రెస్పాన్స్, గ్రామాలకు వెళ్ళి మీకు ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
అవును సార్. గ్రామాల నుంచి ఎక్సలెంట్గా చేశారు సార్. యువత కూడా వాళ్ళకి అర్థమైంది. ఇంతకుముందు అంటే పెద్దరికంలో ఉన్నప్పుడు పెద్దోళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎదురు వెళ్ళకూడదు మనం, లేకపోతే వాళ్ళు మనం వెళ్తే ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అన్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొద్దిగా అందరూ చదువుకున్నారు, వాళ్ళకి నాలెడ్జ్ ఉంది, వాళ్ళు కూడా ఏం చేస్తే ఏమవుతుంది, యువత ఉంటే మనకి మేలు జరుగుతుంది అని వాళ్ళు ముఖ్యంగా మమ్మల్ని అందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు.
Thank you. గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు సార్, మా మీద వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకుని మమ్మల్ని గెలిపించారో మేము అదే నమ్మకంతో వాళ్ళకు కూడా ఆనెస్ట్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.
Thank you.
Okay sir, thank you sir.
నమస్తే మేడం, మీరు జానంపేట సర్పంచ్గా చేస్తున్న గతంలో ఇదే గ్రామ పంచాయతీలో ఇదే మండలంలో ఎంపీపీగా పనిచేసే అనుభవం మీకుంది మేడం.
నమస్తే అండి.
మీరు ఇప్పుడు సర్పంచ్ గెలిచారు. గ్రామ ప్రజలకి ఎటువంటి పథకాలు చేయబోతున్నారు, ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వబోతున్నారు, గ్రామం నుంచి మీకు ప్రచారంలో జరిగిన అనుభవాలు ఏంటి?
సార్, ముందుగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా లీడర్లకి, యూత్కి, గ్రామ ఓటర్లకు, గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలండి. ముందుగా డెవలప్మెంట్ అంటే నేను ఊర్లోకి వెళ్ళినప్పుడు సంక్షేమ పథకాల గురించి అడిగారు. హౌసింగ్ కానీ, ఇండ్లు కానీ, రోడ్డు కానీ, లైటింగ్స్ కానీ, డ్రైనేజ్ కాలువలు. మా ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర్లు గారు మాకు చాలా సపోర్టుగా ఉండి మాకు అన్ని పథకాలలో మన పంచాయతీకి చాలా పనులు ఇస్తాము, మీరు ఎలాంటి హామీలకు భయపడొద్దు, అన్ని హామీలు ఇస్తామని చెప్పండి అని ప్రోత్సహించి మమ్మల్ని మా కాంగ్రెస్ పార్టీ లీడర్లని గ్రామాలలోకి పంపించారు. మేము కూడా అదే మాట మీద ప్రతి గ్రామ ఓట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు అవకాశం ఉన్న ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీళ్ళు కానీ అన్ని సదుపాయాలను చేస్తామని మేము కూడా చెప్పాము. వాటి వల్ల మాకు అత్యధిక మెజార్టీతో ఓటేశారు. మంచి ఫలితాలు వచ్చాయి. చాలా బాగుంది పంచాయతీ.
ఇప్పుడు ఇంత మెజారిటీ ఇవ్వడంలో మీకు ఈ గ్రామంలో ఎవరు సహకరించారు మేడం? మీ ముఖ్య నాయకులు ఎవరు మీకు సహకారం చేశారు?
మా పేర వెంకటేశ్వర్లు గారు, ఇంకా యూత్ ఇంకా ఉన్నారండి, యూత్ బ్యాచ్ ఎంపీటీసీ హరీష్, ఈ రాజేష్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అంత పేర్లు తెలియదు. చాలామంది ఇంత సలహా ఇంత ఉండబట్టే మా 12 గ్రామ ఇదండి వార్డులు రావటం, ఎంపీ ఇది పంచాయతీ సర్పంచ్ కూడా గెలవటం మా ప్రజలందరికీ చాలా గ్రామ పంచాయతీలను చాలా మా నాయకులకు చాలా ఉత్సాహంగా మంచి పనులు చేస్తామని నమ్మకంతో మాకు ఓటేసి గెలిపించారు.
ఇప్పుడు గతంలో మీరు ఇక్కడ పనిచేసిన అనుభవం కూడా ఉంది మేడం. ఆ అనుభవం మీకు ఇప్పుడు ఏ విధంగా ఇక్కడ సర్పంచ్ పనిచేయడం ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా మీరు?
చాలా ఉపయోగపడుతుంది. ఆ నమ్మకంతో నాకు చాలామంది సానుభూతి ఓట్లు కానీ వ్యక్తిగతంగా కానీ చాలామంది ఓటేశారు మాకు.
ఓకే మేడం, ఇప్పుడు ప్రజెంట్ మీరు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ప్రధానంగా ఏ సమస్యలపై దృష్టి సారిస్తారు మేడం? ఇక్కడ
ఎక్కువ కరెంట్ అడిగారండి. మా ఇది రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, ఎక్కువ హౌజింగ్ కూడా ఉందండి. కొంతమందికి ఇచ్చారు గతంలో, కాకపోతే ఇంకా గుడిసెల వాళ్ళు మాకు ఇల్లు కావాలమ్మా, మేము చాలా ఇదిలో ఉన్నాం, మా పరిస్థితి ఇదని చెప్తున్నారు. ఇంటికి వచ్చి కూడా చెప్తున్నారు, అడుగుతున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వటం కానీ ప్రతి సంక్షేమ పథకాలు అందేటట్టు మేము చూస్తామండి.
ఇప్పుడు ఎక్కడ ప్రచారం జరిగినా మేడం ప్రతిపక్షాలు విమర్శిస్తూ ప్రచారం సాగిద్ది. కానీ మీ ప్రచారంలో ఎక్కడ ప్రతిపక్షాలు విమర్శించకుండానే మీరు ప్రచారం కొనసాగించారు, మా దృష్టికి వచ్చింది వాస్తవంగా. ఇప్పుడు అవతల వాళ్ళు ఏంటంటే గతంలో కొంచెం డబ్బు సంపాదించారు. మీ దగ్గర చూస్తే కాంగ్రెస్ పార్టీ పరంగా చూస్తే ఒక రూపాయి లేని పొజిషన్.
అదేలేండి.
ఇట్లాంటి పొజిషన్లో మీరు విజయం సాధించడానికి ముఖ్య ప్రణాళికలు ఏం రచించుకున్నారు?
అంటే ప్రమాణంగా కలిసికట్టుగా చేసాము.
కలిసికట్టుగా మేము.
ఇంకా మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందులో ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉన్నారు. అది ఒక విధంగా మాకు చుట్టం కూడా, అట్లా మాకు చాలా హెల్ప్ అయినట్టు నేను భావిస్తున్నాను.
ముందుగా మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ధన్యవాదాలు. వాళ్ళ కోరికని నేను చేయగలుగుతా, అడిగిందల్లా నా పరిధిలో సాధించగలిగే సంక్షేమ పథకాలన్నీ జనాలకు అందజేసేలాగా చూస్తా.
Thank you madam.
Thank you అండి.